పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ వ్లాగ్ మీతోటి షేర్ చేసుకుంటాను. వాళ్ళని బస్ ఎక్కించి వచ్చేసి ఇంకా హాల్లో నీట్గా ఎక్కడక్కడ సర్దేస్తానమాట. వాళ్ళ విడిచిన బట్టలు, టవల్స్, టాయ్స్ అవన్నీ కూడా. ఇంకా సోఫాస్ అంతా కూడా నీట్గా ఎదిలిచ్చేస్తే హాల్ క్లీన్ అయిపోతుంది. తర్వాత డైనింగ్ ఏరియా దగ్గర ఉన్న అన్ని థింగ్స్ కూడా నీట్గా ఎక్కడక్కడ ఆర్గనైజ్ చేస్తాను. తర్వాత కిచెన్లోకి వచ్చేస్తే కర్రీస్ కానీ ఏదైనా మిగిలితే స్నాక్స్ కానీ అవంతా కూడా నీట్గా అక్కడ పెట్టేసేసి, తోమాల్సిన సామాన్లన్నీ షింక్లో వేసేసి గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. సో నైట్ వాష్ చేయలేదన్నమాట, జస్ట్ తుడిచేసాను మార్నింగ్ వంట చేసే ముందు. సో ఇప్పుడు అంతా కర్రీస్ అవన్నీ చేసాం కదా, దానికోసం మొత్తం పడిపోయిందనమాట. సో ఒక్కసారి మొత్తం డీప్ క్లీన్ చేసేసుకున్నాను. సో స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత కౌంటర్ కూడా నీట్గా వైప్ చేసేసుకున్నాను. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలంతా కూడా అప్పటికప్పుడు తోమేసుకుంటే షింక్ అన్నది చాలా క్లీన్గా ఉంటుంది, కిచెన్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుంది. సో సామాన్లన్నీ తోమేసిన తర్వాత వీటిని తీసి బయట బాల్కనీలో పెట్టేస్తాను. డ్రై అయిపోతే ఎక్కడొక్కడ సర్దేసేయచ్చు. ఇంకా బెడ్రూమ్కి వచ్చేస్తే ఇక్కడ బట్టలు, బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసేసి బెడ్ అంతా సెట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ లాండ్రీ వేసాను అనమాట. అవన్నీ ఆరేద్దామని వచ్చి చూస్తే ముందర ఆరేసిన బట్టలు తీయలేదనమాట. సో అవంతా కూడా తీసేసుకుంటూ ఇంకా ఒక్కొక్క దానిపైన ఒకటి ఆరేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంట్లో ఎన్ని పనులైనా చేయొచ్చు, కానీ ఈ బట్టలు ఆరేయడం, మడత పెట్టడం, వాటిని ఐరన్ చేయడం నాకు పెద్ద టాస్క్ అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుందో డెఫినెట్లీ కామెంట్ చేయండి. నాకే ఎలా అనిపిస్తుందో మీకు కూడా అనిపిస్తుందా? సో ఇవంతా కూడా నీట్గా ఆరేసేసి ఇంకా ముందు ఆరేసిన బట్టలు తీసుకొచ్చి బెడ్ పైన వేసేస్తే, బెడ్ పైన వేస్తేనే నేను ఫోల్డ్ చేస్తాను. ఏ చైర్లోనూ ఎక్కడ పెట్టేశానంటే ఇంకా రేపు రేపు అలా దాన్ని వదిలేస్తాను అనమాట. సో దానికోసమే బెడ్ పైన వేసేసి నీట్గా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాను. సో ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా నేను సపరేట్ చేస్తున్నాను. పిల్లలవి, నావి, ఇంకా ఐరన్ చేయాల్సినవి సపరేట్, అవన్నీ కూడా సపరేట్ చేసేస్తున్నాను. సో ఇంకా పిల్లల రూమ్లోకి పిల్లల బట్టలు అయితే పెట్టేసి వచ్చి ఇంకా ఐరన్వి అంతా కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. సో ముందువి కూడా ఉన్నాయి, మొత్తం ఇక్కడ ఐరన్ అన్నీ దమ్ చేసి పెట్టేస్తున్నాను. సో ఈరోజు అయితే ఎలా అయినా ఐరన్ చేయాలని ఫిక్స్ అయ్యాను. సో ఐరన్ చేసే ముందు ఇల్లంతా కూడా నీట్గా ఒకసారి డస్టింగ్ చేసేద్దామని ఇక్కడంతా కూడా నీట్గా ఊడ్చేస్తున్నాను. సో ఇల్లు ఒకసారి ఊడ్చేస్తే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆ తర్వాత ఐరన్ చేసుకోవచ్చు, ఇంకెన్ని పనులైనా చేసుకోవచ్చు. ఐరన్ చేసేసిన తర్వాత ఇంక ఇంట్లో చెట్లకి నీళ్లు పోసి చాలా రోజులు లేదనమాట. ఇంకా చెట్లకైతే నీళ్లు పోసేసాను. మీ నుంచి నాకు ఒక చిన్న సజెషన్ కావాలి. సో ఇట్లా వీడియోస్ పెట్టి వాయిస్ ఓవర్ పెట్టాలా, లేదంటే 1 మినిట్ షార్ట్ పెట్టి సాంగ్ పెట్టాలా, ఏదో ఒకటి నాకు డెఫినెట్లీ కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏ విధంగా నచ్చుతుందో అదే విధంగా ఫాలో అవుదాం. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.